న్యాయస్థానంలో బాధితులకు సత్వర న్యాయం అందించేందుకు కృషి చేయాలని హైకోర్టు న్యాయమూర్తి జి శ్రీనివాసరావు అన్నారు మహబూబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు ఆలో పునరుద్ధరించిన సీనియర్ సివిల్ కోర్టు హాల్ ను న్యాయమూర్తి ప్రారంభించి కోర్టు ఆహ్వాణలో మొక్కులు నాట ఇకర్టు ఆహ్వానలో వసతులను పరిశీలించారు మాట్లాడుతూ ఆసుపత్రిలో రోగికి మెరుగైన వైద్యం అందించి రోగాన్ని ఏ విధంగా న్యాయం చేస్తారో ఇదే స్ఫూర్తితో న్యాయస్థానానికి వచ్చే బాధితులకు సాక్షులను త్వరితగతిన విచారించి న్యాయం అందించాలని సూచించారు ఇక్కడి మౌలిక వసతులు సౌకర్యాలు మిగతా కోర్టులకు ఆదర్శమన్నారు ఈ ప్రారంభ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తి ఎన్ రాజేశ్వరరావు జిల్లా జడ్జి పసుపులేటి చంద్రశేఖర్ అడిషనల్ ఎస్పీ చెన్నయ్య న్యాయవాదులు పాల్గొన్నారు डॉट आपके निरीक्षण के लिए हाजिर भाई डॉट बाजू

Unless and until he entered into the uh, uh, operation theatre, till that time is not there. Yet. That's why it is in a, my view is that the members of the bar is in a more a first step in the judicial process. It is an advocate. Advocate is the first person in the judicial process. Here. The judge only deciding the matter. टे बड़े चाल मैं टेन्टो अगर ज्युडीशल फंशन सिस्टम जुडीशियंशन डेलवरी चाला बने वेरी बार बेरी गुड बार स्टेट बार चूसी फास्ट रावे चला మతి తాముకొని నేను రాజ్యమన సిస్ల డిస్ట్రిక్ట్ లో కోర్ట్ ఓపెనింగ్ గాని సమాధి చాలక పరివేల్డం యునిఫైడ్ కోర్ట్ ఓపెనింగ్ ఈ మతి తాముకొని జల్గాం కోర్ట్ కోర్ట్ ఆప్యాయం ఆర్ ఇట్ కోర్ట్ అంటే ఇక్కడ కోర్టు చాలా బాగుంది వాతావరణం చాలా విశాలత జ్యూడిషనల్ కేసెస్ ఆర్బిట్రేషన్ విధానంలో అన్లెస్ ది అడ్వకేట్స్

In those circumstances, on behalf of the judicial uh, officers of the Mahiwo Bar, I say I appreciate the of this district. I am requesting the members of the bar, your cooperation is very, very required.